హాయ్ అందరికీ, welcome back to my channel Vemanya Vlogs. ఇవాళ అయితే చామదుంపల కర్రీ ఎలా వండాలో చూసేయండి. ఈ దుంపలు అయితే చాలా మంచిదండి హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు తింటే కంట్రోల్లో అయితే ఉంచుతుంది. ఇందులో అయితే ఫైబర్ అయితే చాలా ఉంటుందండి. అండ్ జిగురుగా ఉంటుంది అన్నమాట. జిగురు ఉండడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కుంటున్నాను అనమాట. ఎందుకంటే మట్టి ఉంటాయి అన్నమాట, భూమిలో పెరుగుతుంది కదా ఈ దుంప, మట్టి ఉంటాయి కాబట్టి శుభ్రంగా వాష్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ వాష్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత మట్టి అయితే ఉందో. వాటర్ అయితే వంచేసుకుని ఇంకో నేను టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఇప్పుడైతే ఉడికించుకుంటున్నాను అనమాట. ఈ దుంపలను అయితే ఉడికించుకోవాలి. సాల్ట్ అయితే వేసుకుని ఒక సెవెన్ మినిట్స్ ఉడికించుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు కర్రీకి అయితే ఆనియన్స్, టమాటోస్, అలాగే మామిడికాయ అయితే వేసి వండుతున్నాను అనమాట. మామిడికాయ స్పేస్లో చింతపండు కూడా వేసుకుని వండుకోవచ్చు. నేనైతే ఇక్కడ వన్ ఒకటి తీసుకున్నాను అనమాట. ఆనియన్స్, ఉల్లిపాయలు, మామిడికాయ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. మామిడికాయ అయితే అంతా వేయట్లేదండి, ఎందుకంటే పునాసకాయ కదా, చాలా పుల్లగా ఉంటుంది. హాఫ్ అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ పక్కన పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని స్టవ్ మీద రెండు గంటల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకొని ఒక సాల్ట్ వేసుకొని మగ్గించుకోవడమే స్లిమ్లో పెట్టుకుని. ఏ కర్రీకైనా ఆనియన్స్ బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ మగ్గిపోయాయి కదా, టమాటోస్ కూడా వేసుకొని ఇంకా ఉడికించుకున్నాను అనమాట. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని, అలాగే మామిడికాయ ముక్కలు మగ్గాక కారం మనకి ఎంత తినాలనుకుంటున్నామో అంత వేసుకోవాలి. నేనైతే రెండు గంటలున్నర వేసుకున్నాను, అంటే టూ స్పూన్స్ అండ్ హాఫ్ వేసుకుని అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసి మగ్గించుకోవడమే. ఇంకో పక్క అయితే చూడండి దుంపలు అయితే ఉడికిపోయాయి. చాకుతో గుచ్చుకుని అయితే చూసుకున్నాను నేను. ఇంకా వాటర్ పంపేసి చన్నీటిలో వేసుకుని అయితే నేను ఇప్పుడు తొక్క అయితే తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఉడికిపోతే బేగా తొక్క అయితే వచ్చేస్తుంది ఈజీగానే. మొత్తం అన్నీ అయితే నేను తొక్క తీసుకుని వాటర్లో వేసుకుని కడుక్కున్నాను అనమాట. డైరెక్ట్గా అలా పెద్ద పెద్ద దుంపలు ఉండగానే వండేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాక ఇంకా కర్రీలు అయితే వేసేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా మీకు ఈ ఈ కర్రీ వండారో లేదో కామెంట్ చేయండి. ఒకసారి వండుకో వండుకోకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి అనమాట. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా దుబ్బ దుంపలు అయితే మగ్గిపోయాక నేను వాటర్ అయితే వేసుకున్నాను. గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ దుంపలు ఉడికిపోయాయి కాబట్టి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉడికించుకోవడమే. మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి.
నార్మల్గా ఏమీ వేయకుండా ఇగుర్లా మసాలాలు వేసుకుని ఇగుర్లా పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా దుంపలను ఉడికేసుకుని తిన్నా కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇక్కడైతే కర్రీ అయితే ఉడుకుతుందన్నమాట. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే కనుక, నా కుకింగ్ వీడియోస్ నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే ఉంటాను. ఇంక ఇక్కడైతే దగ్గర పడుతుందన్నమాట. నేనైతే గ్రేవీలా ఉంచాను, ఎందుకంటే పులప వేసాం కదా, కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేశాను అనమాట. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఎవరైనా ఎప్పుడైనా వండుకోకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.